గౌరవనీయులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి, అంటే మా తాతగారి విగ్రహం మళ్ళీ 8వ తేదీ ఇనాగ్రేషన్ ఉంది. అంటే ఇనాగ్రేషన్ ఓపెనింగ్ ఉంది. రేపు 8వ తేదీ 10 గంటలకి మనందరం కూడా నెల్లూరు సిటీని ఎస్టాబ్లిష్ చేసిన శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని మన అందరం ఆనమ కుటుంబ సభ్యులు కానీ, నెల్లూరు సిటీ ప్రజానికం కానీ అందరం కూడా ఆనం వెంకటరెడ్డి గారి మనవడిగా నేను కానీ, మా ఆనమ కుటుంబ సభ్యులు కానీ, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారు కానీ, పొంగూరు నారాయణ గారు కానీ అందరూ కూడా మనం కలిసి శ్రీ గౌరవనీయులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని ఘనంగా పునర్ప్రతిష్ఠ చేసి ఘనంగా నివాళులు అర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ ఆనం వెంకటరెడ్డి గారికి, జోహార్ ఆనం వెంకటరెడ్డి గారికి, జై ఆనం వెంకటరెడ్డి గారికి, జై సింహపురి సింహం.
జై. చూస్తున్నాం, మనం రామలింగాపురం ఫ్లైఓవర్ కింద ఉన్నాము. అయితే రామలింగాపురం ఫ్లైఓవర్ కింద ఇక్కడ ఫ్లైఓవర్ ముందు కూడా ఇక్కడ ఆనం వెంకటరెడ్డి విగ్రహం ఉండేది. అయితే ఫ్లైఓవర్ వేసి నిర్మాణించేటప్పుడు కూడా ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని తొలగించిన పరిస్థితి కూడా ఉంది. అయితే అప్పుడు ఏదైతే ఉందో ఇదే ప్లేస్ లో ఎక్కడైతే ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని పెట్టారో అదే ప్లేస్ లో కూడా మళ్ళా ఇప్పుడు ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని కూడా పెట్టి ఇక్కడ పూర్తి అయిపోయింది. అయితే ఈ నెల 8వ తేదీ కూడా మళ్ళా ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని కూడా పునఃప్రారంభిస్తారు అని అది ఇప్పుడే ఆనం వెంకటరెడ్డి మనోడు శుభకర్ రెడ్డి గారు కూడా ఇప్పుడు మనకి NLR news చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాము. అయితే ఏదైతే విగ్రహం ఇక్కడ ఉన్నదో అదే ప్లేస్ లో కూడా ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని కూడా మళ్ళా పునఃప్రారంభించారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల 8వ తేదీ కూడా ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని ప్రారంభిస్తారని కూడా మనకి ఆనం వెంకటరెడ్డి మనోడు శుభకర్ రెడ్డి కూడా మనం చెప్పినట్టు పరిస్థితి కూడా ఉందని కూడా మనకి NLR news, Ramalingapuram, Nellore.